హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనందరికీ తెలుసు, మీకు సంబంధించిన science అండ్ technology defence కి సంబంధించి అన్ని విషయాలను మన ఛానల్ నుంచి అందిస్తున్నాను. అలాంటిది వాళ్ళ ఫతాహ్-టూ క్షిపణుల గురించి, అలానే ఇజ్రాయెల్ యొక్క తల రక్షణ వ్యవస్థ గురించి మన వీడియోలో తెలుసుకుంటున్నామండి. ఇజ్రాయెల్పై ఇరాన్ మంగళవారం రాత్రి దాడి చేసింది. ఇది మామూలు దాడి కాదు. దాదాపు నూట ఎనభైకి పైగా క్షిపణులతో భయంకరంగా విరుచుకుపడింది. వాటిలో చాలా వాటిని tel Aviv అడ్డుకోగలిగిన కొన్ని ఏకంగా దాని వైమానిక స్థావరాలను తాకాయి. లక్షల మంది ప్రజలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బంకర్లోకి పరుగు తీశారు. బహుళ అంచెల్లో పటిష్ఠ గగనతల రక్షణ వ్యవస్థను కలిగి ఉన్న ఇజ్రాయెల్ను ఇరాన్ ఇంతలా వణికించడం ఒకింత ఆశ్చర్యం కలిగించినదే. tel Aviv రక్షణ వ్యవస్థలను ఛేదించడంలో ఫతాహ్-టూ అనే అత్యాధునిక హైపర్సోనిక్ క్షిపణులు Tehran కు దోహదపడ్డాయి. ఈ నేపథ్యంలో అసలు ఇజ్రాయెల్ బహుళ అంచెల గగనతల రక్షణ వ్యవస్థలో ఏమేం భాగంగా ఉన్నాయో మనము పరిశీలించాల్సిన అవసరం ఉంది. ది యారో ఈ గగనతల రక్షణ వ్యవస్థను అమెరికాతో కలిసి ఇజ్రాయెల్ అభివృద్ధి చేసింది. దీర్ఘశ్రేణి క్షిపణులు అడ్డుకునేలా దీన్ని తీర్చిదిద్దింది. వాతావరణానికి ఆవలా ఇది పనిచేస్తుంది. ప్రస్తుత యుద్ధంలో యెమన్లోని హౌతీ తిరుగుబాతులు ప్రయోగించిన దీర్ఘశ్రేణి క్షిపణులను కూల్చివేసేందుకు ఈ వ్యవస్థను tel Aviv ఉపయోగించుకుంది. డేవిడ్స్ స్లింగ్ దీన్ని కూడా అమెరికాతో కలిసి తయారు చేసింది. మధ్య శ్రేణి క్షిపణులను అడ్డుకునేలా తీర్చిదిద్దారు. లెబనాన్లోని హిజ్బుల్లా వద్ద ఎక్కువగా ఉన్నవి ఇలాంటి క్షిపణులే. ప్రస్తుతం యుద్ధంలో పలుమార్లు ఈ వ్యవస్థను మోహరించారు. ఆ తర్వాత మనకి ఐరన్ డోమ్ వ్యవస్థను అనేది అమెరికా సహాయంతో ఇజ్రాయెల్ అభివృద్ధి చేయడం జరిగిందండి. అమెరికా సహాయంతో ఈ వ్యవస్థను అభివృద్ధి చేసింది. స్వల్పశ్రేణి రాకెట్లను కూల్చివేయడంలో ఇది దిట్ట. గత దశాబ్ద ఆరంభంలో క్రియాశీలకంగా మారేటప్పటి నుంచి వేల కొద్ది రాకెట్లను ఇది అడ్డుకుంది. ప్రస్తుత యుద్ధంలో Hamas, హిజ్బుల్లా ప్రయోగించినవి వాటిలో ఉన్నాయి. తొంభైకి పైగా ఖచ్చితత్వంతో ఇది లక్ష్యాలను ఛేదిస్తుందని ఇజ్రాయెల్ చెబుతుంది. ఐరన్ బీమ్ laser సాంకేతికతలు లక్ష్యాలను కూల్చివేసేందుకు ఈ సరికొత్త వ్యవస్థను ఇజ్రాయెల్ అభివృద్ధి చేస్తుంది. ఇప్పటిదాకా అందుబాటులో ఉన్న ఇతర వ్యవస్థలతో పోలిస్తే అత్యంత తక్కువ ఖర్చులోనే దీనితో లక్ష్యాలను ఛేదించవచ్చు. ఐరన్ డోమ్తో ఒక లక్ష్యాన్ని కూల్చివేసేందుకు యాభై వేల డాలర్లు ఖర్చు అవుతుంది. ఇతర వ్యవస్థలతో ఒక్కో క్షిపణి అడ్డుకునేందుకు ఏకంగా ఇరవై లక్షల డాలర్ల చొప్పున వ్యయమవుతుంది. అందుకు భిన్నంగా ఐరన్ బీమ్తో కేవలం కొన్ని డాలర్లతోనే లక్ష్యాలను ఛేదించవచ్చు. ఈ వ్యవస్థ ఇంకా కార్యరూపం దాల్చలేదండి. ఇంకా మనము ఫతాహ్-టూ గురించి తెలుసుకున్నాం. తొలిసారిగా ఇరాన్ అనేది ఇజ్రాయెల్ పైకి ఫతాహ్-టూ క్షిపణులను ప్రయోగించింది. ఇవి మధ్య శ్రేణి తరగతికి చెందిన అత్యాధునిక హైపర్సోనిక్ క్షిపణులు. వాటిలో hypersonic glide vehicles war head ఉంటుంది. ధ్వని కంటే ఐదు నుండి ఇరవై రెట్లు ఎక్కువ వేగముతో క్షిపణి దూసుకెళ్లేందుకు ఇది దోహదపడుతుంది.
పదిహేను వందల కిలోమీటర్ల పరిధిలోని లక్ష్యాలను ఫతాహ్-టూ ఛేదించగలదు. వివిధ రకాల విన్యాసాలు చేస్తూ గగనతల రక్షణ వ్యవస్థలను తప్పించుకుని దూసుకెళ్లే సామర్థ్యం దానికి ఉంది. ఇజ్రాయెల్ పైకి క్షిపణులు ఇరాన్ తొలిసారిగా ప్రయోగించింది. తొంభై శాతం పైగా ఫతాహులు లక్ష్యాలను ఛేదించాయని Tehran చెబుతుంది. నెవిటిమ్, టెలినోఫ్, అర్టిర్జిమ్ వైమానిక స్థావరాలను ఫతాహ్ క్షిపణులు తాకాయి. ది యారో గగనతల రక్షణ వ్యవస్థను ఫతాహ్ టూ క్షిపణులు ఛేదించి దూసుకెళ్లాయని ఇరాన్ పేర్కొంది. ఇది ఫ్రెండ్స్, మీ అందరికీ ఫతాహ్-టూ అలానే ఇజ్రాయెల్ ఒక గగనతల వ్యవస్థ గురించి అర్థమైందని ఆశిస్తున్నాను. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే మన ఛానల్ని లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.